పదకొండు
గలిలయలోని కానాలో యేసు ఈ మొదటి సూచకక్రియ చేసి మహిమను బయలుపరచెను.
ఆ ఆ ఆ చాలండి, ఒకసారి చూడండి, నా వైపు చూడండి, అందరు నా వైపు చూడండి. నా ప్రభు ఎలాంటి కార్యం చేయబోతున్నాడంటే, ఇప్పుడు వరకు చేసిన కార్యాలు అసలు కార్యాలే కావు. ఏమంటే వింటున్నారా? మీ చెవులకు వినబడుతుంది. నేను చెప్పే మాట, దేవుడు నీతో చెప్తున్న మాట నీకు వినబడుతుంది. ఇప్పుడు వరకు జరిగిన అసలు కార్యాలే కాదు, ఇక నుండి నా ప్రభు చేయబోతున్న కార్యం వేరు. అది నువ్వు చూడబోతున్నావు. నీ చెవులు గింగురుమనేలాగా దేవుడు చేయబోతున్నాడు. అనేకుల చెవులు గింగురుమనేలాగా దేవుడు చేయబోతున్నాడు. హల్లెలూయా. అది ఈజీగా ఆషామాషిగా జరిగేది కాదండి. ఈ సూచక క్రియ వల్ల అనేకులు నిన్ను బట్టి దేవుని సన్నిధికి రాబోతున్నారు. నిన్ను బట్టి కార్యాలు జరగబోతున్నాయి. నిన్ను బట్టి దీవెన జరగబోతా ఉంది. అరే నువ్వు ఒకరి ఇంటికి వెళ్తే వారి ఇంటికి కూడా దీవెన రాబోతుంది. ఆమేన్. నా ప్రభు అంత కార్యం. ఇవి ఒకవేళ నీ బాణాలు నువ్వు నింపుకుంటే దీన్ని నా ప్రభు ఇంకెంత హై లెవెల్లోకి తీసుకెళ్తున్నాడు అనే సంగతి కూడా మనం తెలుసుకుందాం. కీర్తనల గ్రంథం ఇరవై మూడవ అధ్యాయం, కీర్తనల గ్రంథం ఇరవై మూడవ అధ్యాయం ఐదు చదవండి.
నా శత్రువుల ఎదుట నాకు భోజనం సిద్ధపరచుదు.
ఆ చూడండి, నా వైపు తిరగండి ఒకసారి చూడండి, అందరూ తలెత్తండి. నీకు నీ ప్రార్థనా జీవితంలో నిన్ను నువ్వు కట్టుకుని ముందుకు అడుగులేస్తే, నా సహోదరి సహోదరులారా వింటున్నారా? నీ ప్రార్థనా జీవితాన్ని నువ్వు కట్టుకుని ముందుకెళితే, ఈ అంత్యకాలం అనే చివరి పేజీలో ఉన్నాం మనం. చివరి రోజుకు వచ్చేసాం, దగ్గరికి వచ్చేసాం, చివరి రోజులో ఉన్నాం. ప్రభు నీకు చెప్తున్న ఒక మాట, నీ ప్రార్థనా జీవితాన్ని నువ్వు పోగొట్టుకోకుండా దాన్ని కాపాడుకోగలిగితే మొదటిగా దేవుడు చేసే అద్భుతం ఏంటో తెలుసా? నీ శత్రువులు ఎదుట దేవుడు భోజనం పెట్టబోతున్నాడు. కొట్టేదేదో గట్టి కొట్టండి, హల్లెలూయా. నీకు మొదటిగా ఎలాంటిగా ఎలా పెట్టబోతున్నాడు? ఎలా అది ఎట్లా వాళ్ళ ముందు ఎలా భోజనం పెట్టబోతున్నాడు నేను చెప్పనండి. ఒక్కసారి సమూయేలు గ్రంథం, I think సమూయేలు గ్రంథం మొద రెండో సమూయేలు తొమ్మిది ఒకటి చదవండి.
యోనాతాను కారును బట్టి నేను ఉపకారము చూపుటకు సౌలు కుటుంబములో ఎవడైనా కలడాయని దావీదు అడిగెను.
ఆ ఆ ఆ
సౌలు కుటుంబమునకు సేవకుడగు సీబాయను ఒకడుండగా వాడు అతనిని దావీదు నొద్దకు పిలువనంపిరి.
ఆ ఆ ఆ
రాజు సీబావు నీవే కదా అని అడుగగా అతడు నీ దాసుడైన నేనే సీబాను అనెను. రాజు యెహోవా నాకు దయచూపినట్లుగా
మూడు చదవమ్మా.
రాజు యెహోవా యెహోవా నాకు దయచూపినట్లుగా నీకు ఉపకారము చేయుటకు సౌలు కుటుంబములో ఎవడైనా ఒకడు నేటిచ్చియున్నాడా అని అతనిని అడుగగా, అప్పుడు రాజైన దావీదు మనుషులు పంపి లోదెబారులోనున్న అమే అమ్మీయేలు కుమారుడగు మాకీరు ఇంటి నుండి అతని రప్పించెను.
ఆ ఆ ఆ ఆ ఐదు చదవమ్మా. ఆ ఆ ఆ ఆ ఆరు చదవండి.
సౌలు కుమారుడైన యోనాతానుకు పుట్టిన మెఫీబోషెతు దావీదు యొద్దకు వచ్చి,
ఆ ఇక్కడ నా వైపు చూడండి చాలు. ఇక్కడ చూడండి, దావీదు గొప్ప దీవెన చూశాడు, గొప్ప దీవెన చూశాడు. ఒక రాజు స్థానంలోకి వెళ్ళాడు. ఇంత గొప్ప స్థానంలోకి వెళ్తే ఇప్పుడు హ్యాపీగా సింహాసనం మీద, ఇదిగోండి అందరూ చూడండి నా వైపు, అయితే కనపడుతానే కనపడుతున్నానా? సింహాసనం మీద కూర్చున్నాడట. కూర్చొని ఇప్పుడు అనుకుంటున్నాడట, ఎవరికైనా మేలు చేయాలా, మేలు పొందడానికి ఎవరైనా ఉన్నారా, ఇంత దీవెన చూస్తున్నాను కదా, ఎవరైనా మేలు పొందాల్సిన వాళ్ళు ఉన్నారా అని అనుకుంటున్న క్రమంలో యోనాతాను గుర్తొచ్చాడట. యోనాతాను గుర్తొచ్చేసరికి ఇప్పుడు వెంటనే పిలిపించి, యోనాతాను కుటుంబానికి సౌలు కుటుంబంలో ఎవరైనా ఉంటే తెలియజేయండి అంటే, అయ్యా పలానా వ్యక్తి ఉన్నాడు, యోనాతానికి కుంటి లోపం కలిగిన ఒక వ్యక్తి ఉన్నాడు, కాళ్ళు లేని ఒక వ్యక్తి ఉన్నాడు అని చెప్పగానే త్వరగా పిలిపించండి అని చెప్పేసి త్వరగా పంపిస్తే తీసుకొచ్చేసాడు. తీసుకు లోపలికి రాగానే ఆయన అంటున్న మాట ఏంటో ఒకసారి చదవండి, ఏడు చదవండి.
దావీదు నీవు భయపడవద్దు,
ఏమంటున్నాడు చూడండి.
దావీదు నీవు భయపడవద్దు,
దావీదు అంటున్నాడు, నువ్వు భయపడొద్దు.
నీ తండ్రి అయిన యోనాతాను నిమిత్తము నిజముగా నేను నీకు ఉపకారము చూపుదును.
ఇదిగో చూడండి, నీ తండ్రి నిమిత్తం నిజముగా నేను నీకు ఉపకారం చూపబోతున్నాను.
నేను నీకు
హల్లెలూయా. చదవమ్మా, చదువు.
నీ పితరుడైన సౌలు భూమి అంతయు నీకు మరలా ఇప్పింతును.
ఆ ఆ చాలండి. ఇదిగో నా వైపు చూడండి, ఏమంటున్నాడంటే మీరు పోగొట్టుకున్నవన్నీ ఏంటయ్యంట, మీరు పోగొట్టుకున్నవన్నీ, మీకు రావలసినవన్నీ, మీరు పొందుకోవలసినవన్నీ మీరు పోగొట్టుకున్నారు కదా. అయితే నా ప్రభు రాజుకు గుర్తు చేస్తున్నాడు. ఆమేన్. ఎవరు గుర్తు చేస్తున్నాడు? రాజు గుర్తు చేస్తున్నాడు. ఎందుకు తెలుసా? మెఫీబోషెత్తుకి ఒక లోపం ఉంది. అయ్యా నాకు కాళ్ళు లేవు, నడవలేను, ఎవరు నన్ను గౌరవించట్లేదు, అందరూ నన్ను తక్కువ చూపు చూస్తున్నారు, ఇదేనండి, ఇదే మీ శత్రువులు చేసే పని. ఇదే. నువ్వెవరు వేసు, నీ జీవితం ఎంత, నీకేముంది? ఒక మంచి ఇల్లు ఉంటే మందలిస్తారండి, ఒక డబ్బు ఉంటే మందలిస్తారండి, ప్రేమగా మాట్లాడతారండి. అన్నీ ఉంటే మంచిగా ప్రేమతో మాట్లాడతారు, దగ్గరకు వస్తారు, అన్నీ చేస్తారు. ఒకవేళ నువ్వు ఎదుగుతున్న వారు లేరండి, నువ్వు మంచి ఇల్లు కట్టిన వారు లేరండి, నువ్వు వస్తువులు కొన్న వారు లేరు. మనుషులే అంతా. నువ్వు ఎదుగుతుంటే నీ పక్కన వాళ్ళకే నచ్చదు ఫస్ట్. ఎక్కడో ఉండరు దొంగలు వాళ్ళు, ఎక్కడ ఉంటారట? ఇంట్లోనే ఉంటారంట చాలామంది అంటుంటారు, అవునా? అట్లాగే నిన్ను బాధ పెట్టేవాళ్ళు ఎక్కడ ఉండరు, నీ పక్కనే ఉంటారు, నీతోనే ఉంటారు. కానీ నేను ఒక మాట చెప్పనండి, ఈయన ఒక ప్రార్థన చేసుకుంటున్నాడు, ప్రభువా నా జీవితం ఏందయ్యా, నా జీవితం ఏంటి? జ్ఞాపకం ఉంచుకో, జ్ఞాపకం ఉంచుకో, జ్ఞాపకం ఇంకెన్ని రోజులు జ్ఞాపకం ఉంచుకోవాలి, ఎప్పుడు కార్యం ఎప్పుడు చూడాలి, ఎప్పుడు చూస్తాను అని తనలో తను వ్యతన చెందుతుంటే, బాధపడుతుంటే నా ప్రభు రాజుకు గుర్తు చేస్తున్నాడటండి. ఆమేన్. రాజు గుర్తు చేస్తే రాజు తీసుకొచ్చాడు. ఇప్పుడు రాజు ఏమన్నాడు తెలుసా? ఇదిగో నా సహోదరి సహోదరులారా చూడండి, తలెత్తండి, నా వైపు ఇక్కడే ఉన్నారు, ఒకసారి వెళ్ళి చెప్పండి హల్లెలూయా. రెండు చేతులు హల్లెలూయా. చూడండి, అక్కడ ఆయన ఏమంటాడు తెలుసా? మీరు పోగొట్టుకున్న భూమిని, మీరు పోగొట్టుకున్నవన్నీ నేను తిరిగి మరలా మీకు ఇవ్వబోతున్నాను. హల్లెలూయా. మీకేం కావాలని ఆశిస్తున్నారు? భూమి కావాలా వద్దా? కావాలన్న వాళ్ళు ఒకసారి హల్లెలూయా చెప్పండి. నేను అంటున్నానండి, నాకు కావాలి. హల్లెలూయా. మళ్ళీ అడుగుతున్నాను, భూమి కావాలన్న వాళ్ళు ఒకసారి గట్టి హల్లెలూయా చెప్పండి. హల్లెలూయా. దేవుడు ఎలా ఉంటాడంటే నీ స్పందన బట్టి దేవుడు స్పందిస్తాడు. ఆమేన్. నీ స్పందన బట్టి దేవుడు స్పందిస్తాడు. చెప్పండి, మీకు కావాలా అయితే చెప్పండి హల్లెలూయా. ఎత్తిన వాళ్ళని ఖచ్చితంగా దేవుడు దీవించును గాక, వాళ్ళ చేతులు దేవుడు పట్టుకొనును గాక, నా ప్రభు ఊహించరాని ఆశీర్వాదంతో నింపును గాక. హల్లెలూయా. తప్పకుండా మీకు చేస్తాడు. మీకు మేలు జరిగిన తర్వాత ఈయన్నే గుర్తుపెట్టుకోండి, నన్ను కూడా గుర్తుపెట్టుకోండి. హల్లెలూయా.
ఏం వద్దులేండి, అన్నీ ఏదన్నా ఇవ్వాలనుకుంటే మొత్తం ఆయనకే ఇవ్వండి. నన్ను గుర్తుపెట్టుకుని నా కోసం ప్రార్థన చేయండి. ఓకే, హల్లెలూయా. ఇక్కడికి ఎంతోమంది సేవకులు వస్తూ పోతూ వస్తూ పోతూ ఉంటారు, కానీ ఎప్పుడు మీకోసం ప్రయాసపడేది ఆయన. మీ దృష్టి ఆయన మీదే ఉండును గాక. హల్లెలూయా. ఎందుకంటే మీకోసం శ్రమ పడేది, కడుపు మార్చుకునేది మొత్తం ఆయనే. మేమేం మార్చుకోము. ఇక్కడికి వచ్చేంతవరకే మాకు మార్పులు. ఇక్కడ నుంచి వెళ్ళేటప్పుడు మళ్ళీ పుష్కలంగా వెళ్ళిపోతాం, కానీ మీకోసం ఇక్కడుండి ప్రయాసపడేది ఆయన. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ ఆయన అదే చెప్తున్నాడు, మీరు పోగొట్టుకున్నారు, మీరు పోగొట్టుకున్నారు. నేను అంటున్నాను, ఈరోజు ఆత్మీయ జీవితంలో ఏం పోగొట్టుకున్నారు? నువ్వు పాట పాడిన దేవుడికి నచ్చిద్దండి. ఆమేన్. నువ్వు ప్రార్థన చేసిన దేవునికి నచ్చిద్ది, నువ్వు పరిచర్య చేసిన నచ్చింది దేవునికే. నువ్వు చేస్తున్న చిన్న పని కూడా దేవుడు వదిలిపెట్టడం. నువ్వు చేస్తున్న ప్రతి పనికి నా దేవుడు ప్రతిఫలం ఇవ్వబోతున్నాడు, ఇవ్వబోతున్నాడు. అది మామూలుగా ఉండదండి. చిన్న గ్లాసు నీళ్ళిస్తేనే దీవెన గొప్పగా ఉన్నప్పుడు దేవుని పనిలో ఊడుస్తున్నావు నీవు, దేవుని పనిలో దేవుని కోసమే ఇక్కడ నలుగొట్టబడుతున్నావు నీవు, మించిన ఆశీర్వాదం ఉంటది. హల్లెలూయా. చూడండి ఆయన అంటున్న మాట చూడండి, ఏమైతే మీరు పోగొట్టుకున్న భూమి ఉందో మరలా నేను మీకు ఇవ్వబోతున్నాను. ఆమేన్. నేను భూమి అంటున్నాను, కానీ భూమి ప్లేస్లో మీరు మీరు ఏం పోగొట్టుకున్నారో అది పెట్టుకోండి. అక్కడ ఆయన ఇంకో మాట అంటాడు, చదవండి. ఇదిగో సదాకాలము నీవు నా బల్ల యొద్దనే నీవు భోజనం చేద్దాం. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి దేవునికి, గట్టిగా గట్టిగా గట్టిగా. హల్లెలూయా. చూడండి ఏమంటున్నాడంటే, అసలు దావీదు ఎవరండి మెఫీబోషెత్కి? దావీదు మెఫీ మెఫీబోషెత్కి ఏమవుతాడు తెలీదా? శత్రువు అవుతాడండి. ఎవరో శత్రువు అవుతాడు. శత్రువు ఇప్పుడు గొప్ప స్థానంలో ఉంటే శత్రువు ఏం చేస్తున్నాడు తెలుసా? నా ముందు నా బల్లలో నువ్వు కూర్చోవాలి. ఆమేన్, ఆమేన్. ఇప్పుడు శత్రువుని దేవుడు మిత్రులుగా చేసేస్తున్నాడు. ఈరోజు నీకు అదే చెప్తున్నాను, నిన్ను అవమానించిన మాట వాస్తవమే, నిన్ను తక్కువగా చూసిన మాట వాస్తవమే, నీకు ఏమీ లేదు అన్న మాట వాస్తవమే. నిన్ను అన్నోళ్లే నీ పక్షపు గుంపుగా మార్చబోతున్నారు, నీ ప నీ వెనక రాబోతున్నారు. ఆమేన్. నిజమండి, గుర్తుపెట్టుకోండి ఈ మాట. శత్రువుల ఎదుట నీ తల దేవుడు ఎత్తబోతున్నాడు. ఏ శత్రువులు? నీ పక్కనున్న శత్రువులే, నీతో ఉన్న శత్రువులే, నిన్ను తక్కువగా చూసిన వాళ్ళు, నీకేమీ రాదన్నోళ్ళు, నీకేమీ చేత కదన్నోళ్ళే. వాళ్ళ ముందు దేవుడిని తల ఎత్తబోతున్నాడు. ఆమేన్. ఒకనొకప్పుడు నా జీవితంలో నేను చూసుకుంటే ఎంతమంది నన్ను తక్కువగా చేశారు, తక్కువగా మాట్లాడారు, తక్కువగా చూశారు. ఒకరోజు ఒక మీటింగ్కి వెళ్తే మీటింగ్కి వెళ్తే మా ఊర్లోనే నా గురించి అప్పుడు చెడుగా మాట్లాడుతున్నారు బాగా. ఎవరు? నాతో ఉన్నోళ్లే చెడ్డగా మాట్లాడుతున్నారు. మాట్లాడారు మాట్లాడారు బాగానే ఉంది. అవి వింటున్నాను వదిలేస్తున్నాను, వింటున్నాను వదిలేస్తున్నాను, వింటున్నాను వదిలేస్తున్నాను. ఒకరోజు మా ఊర్లోనే మీటింగ్ పెడితే ఆ మీటింగ్లో నేను వాక్యం చెప్పాను. ఆ మీటింగ్ అయిపోయింది. వాక్యం చెప్పినప్పుడు అంతా అయిపోయింది. నన్ను తిట్టిన వ్యక్తి, నన్ను అరుస్తున్న, నన్ను చెడుగా నా గురించి చెడ్డ మాటలు చెప్తున్న వ్యక్తులు కూడా వచ్చారు. ఆ రోజు వచ్చారు. వాళ్ళు కూడా వాక్యం చెప్పారు, నేను కూడా చెప్పాను. కానీ మహాకృప ఏంటో కానీ నిలబడినప్పుడు దేవుడు బహుబలంగా వాడుకున్నాడండి. ఆమేన్. అందరూ వచ్చి, ఒక ఆవిడ ఉంటుంది మా ఊర్లో, ఆవిడ ఒకనొకప్పుడు మేము రక్షించబడినప్పుడు ఏమని అంది తెలుసా ఆవిడ? అసలు మీరు ఏం తెలుసని ప్రభు నమ్ముకున్నారు మీరు అని అంది. మాకు ఏదో తెలుసని మేము ప్రభు నమ్ముకోలేదమ్మా, ప్రభు ఆకర్షించాడు కాబట్టి ప్రభు దగ్గరికి రావడం జరిగిందని. అయితే మీ బాప్తీసం చల్లదో పక్కకి వెళ్ళిపోండి, మీరు వెళ్ళిపోండి, బయటికి వెళ్ళిపోండి అని. అట్లా అంటారు ఏంటమ్మా, దానికి ఏమన్నా వాక్యం ఆధారం ఉందంటే ఆవిడ అంది, మార్కు సువార్త పద్దెనిమిది ఇరవై చూడు, మీరు చూడండి, మార్కు సువార్త పద్దెనిమిది ఇరవై చూడండి. మీరు తీసేదాకా నేను ఎట్లాగే ఉంటాను. మార్కు సువార్త పద్దెనిమిది ఇరవై తీయండి. ఆవిడ అట్లే ఉంది చూడు, అక్కడ ఉంటుంది చూడు, మార్కు సువార్త పద్దెనిమిది ఇరవైలో చూడు, అది కాబట్టి ఇరవై ఒకటిలో ఉంటుంది చూడు. ఎక్కడట మార్కు సువార్త పద్దెనిమిది? అసలు మార్కు సువార్త పద్దెనిమిది ఇరవై ఉందా? నేను నీకు దండం అమ్మా. అసలు మార్కు సువార్త పద్దెనిమిది అసలు అసలు పదహారే, పదహారు పదహారు క్లోజ్. నువ్వేంటి పద్దెనిమిది ఇరవైకి పోయినావు అంటే అదే ఉండదు I think. మీకు తెలియకపోవచ్చు కానీ దాన్ని నేను మళ్ళీ చూపిస్తా, మళ్ళీ చూపిస్తా. ఎప్పుడు చూపించిందట మరి, ఎప్పుడు చూపించింది, ఎంతవరకు చూపిలా, ఇన్ని ఇంచుమించు పది సంవత్సరాలు అవుతుంది, ఎంతవరకు చూపిలా. అయితే ఆవిడే ఆవిడే ఆ రోజు చెప్పిన మాట ఏంటంటే, నా ప్రభు దీవించడానికి సమర్థుడు, ఆమెన్ ఆమెన్ అనే వాక్యాన్ని చెప్పాను. ఆ వాక్యాన్ని చెప్పిన తర్వాత అంతా అయిపోయింది. అయిపోయిన తర్వాత డైరెక్ట్గా అంతమంది ఉన్న జనాల మధ్యలోకి వచ్చేసి సెకండ్ ఇచ్చి, వాళ్ళందరూ పక్క పక్కనే కూర్చున్నారు, అందరూ సేవకులు. దగ్గరికి వచ్చి, నువ్వు చెప్పిన వాక్యం నన్ను మరలా ఉజ్జీవం చేస్తే చేసింది, ఉజ్జీవాన్ని పుట్టించింది నాలో, నేను మరలా మారు మనసు పొందుతున్నాను అని అంది. నువ్వు ఇలాగే వాడబడాలి, నువ్వు అసలు బలంగా వాడబడాలి అని అంది. పక్కన అయ్యగారు తిట్టుకుంటున్నారంటే అసలు దీన్ని అసలు అది ఇది అని వాళ్ళండి. అయ్యగారు ఒకసారి అయ్యగారికి అంటే అయ్యగారు మిమ్మల్ని అని కాదండి, అయ్యగారులకి ఒకసారి టంగు బాగా స్లిప్లో అవుతూ ఉంటాయి అయ్యగారులకి. మీ అయ్యగారు కావదని నాకు తెలుసులే, కానీ ఆయన ఆయన మొఖం చూస్తుంటేనే కనపడుతుందండి దీనత్వం. కొంతమంది అయ్యగారులు ఉంటారు, నోటికి ఎంత వస్తే అద్దు అదుపు ఉండదు. ఒక ఆయన అన్నాడు, మా ఊరు కాకపోతే ఐదు గంటల వాక్యం చెప్తా అన్నాడు ఆయన. ఎన్ని గంటలు? మా ఊరు కాకపోతే ఐదు గంటల వాక్యం చెప్తా. ఎందుకండి? వాళ్ళ ఊరు కాదు కాబట్టి. వాళ్ళ ఊరైతే అసలు చెప్పలేడు, వాళ్ళ ఊరైతే చెప్తాడా? కొందరు సేవకులు ఉంటారండి, వాళ్ళు మాట్లాడితే పచ్చి బూతులు, పచ్చి బూతులు. అమ్మగారులు అయితే వాళ్ళు కూడా వాళ్ళు కూడా పెద్ద అయ్యలు ఉన్నారు. వాళ్ళు కూడా ఇప్పుడు ఒక్కొక్క శారీ కడతారండి వాళ్ళు. ఇప్పుడు మీకు తెలియదు కానీ బయట ఉన్న సేవకురాలు సేవకుడు కట్టే వాళ్ళు కట్టే బట్టలు మీరైతే నెల రోజులు తినొచ్చు భోజనం, నెల రోజులు తినొచ్చు భోజనం మీరు. ఒక్కొక్క శారీ ఒక్కొక్క బట్టలు వాళ్ళు కట్టే బట్టలు అంత అఫీషియల్ మెంటాలిటీతో ఉన్నారు వాళ్ళు అంతా. సరే వాళ్ళు పోనీ, మనం ప్రభు మనల్ని క్షమించుగాక వాళ్ళు అన్నందుకు, ఆమేన్. అయితే.